బాబు పేరు చూడు.
ఎవరో గుర్తుపట్టావా?
అమ్మా, ఒకసారి ఫస్ట్
ఇవాళ అందరికి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అమ్మ. మామూలుగా అయితే అట్టహాసంగా ఈ కేకులు అవన్నీ పెట్టుకోవాలి, అవన్నీ పెట్టుకోకూడదు. ఇవాళ వరదలు అన్ని వరదలు పడుతున్నాయి కదా, అందుకని పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే వినోదాలు డప్పులు గిప్పులు వద్దు, ఏమైనా ఉంటే సేవా కార్యక్రమం చేయమని అన్నారు. ఆ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కొంచెం పెద్దలకు వృద్ధులకు కొంతమందికి దుప్పట్లు పంచడం ఈ కార్యక్రమం జనసేన పార్టీ అందరం కలిసి చేస్తున్నాం.
నానాజీ బేగం.
ఇవ్వండి సార్, నైస్ నైస్.
నానాజీ బేగం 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 అంట, నానాజీ బేగం.
పక్క పక్కనే.
సీతమ్మ గారు.
ఇచ్చింది టిక్ పెట్టు.
రావాలి. సీతమ్మ గారు. రహమత్ ఉన్నీషా.
నువ్వు అహ్మద్, నువ్వు అహ్మద్.
రమేష్ గారు చేపట్టుకోండి సరే.
బాజీ.
ఇప్పుడు నర్స.
నాలుగైదు ఇచ్చావు, రౌండ్ చేసి కన్ఫ్యూజ్ అయిపోతావు. నాలుగు ఇచ్చావు. టిక్కు కాదు, రౌండ్ చేసేయాలి ఇట.
అన్నయ్య కొంచెం వెనక్కి ఒకసారి.
కప్ప సుబ్బమ్మ, కప్ప సుబ్బమ్మ గారు, కప్ప సుబ్బమ్మ గారు.
బాబీ.
ఎస్కే మదర్.
ఈ మామూలు ముసలి వాళ్ళకే 20 పేర్లు రాసాం అంతే.